10th తర్వాత MPC తీసుకునే స్టూడెంట్స్కి వాళ్ళ పేరెంట్స్కి కొంతమందికి వచ్చే డౌట్ ఏంటంటే, మా పిల్లవాడికి IIT వరకు వెళ్ళే అంత కెపాసిటీ లేదు, అయితే EAMCET అనుకుంటాము, IIT క్యాంపస్లో ఈ స్టూడెంట్ని పెడితే మంచిదా కాదా, అవసరమా, ఇలాంటి క్వశ్చన్స్ వస్తాయి. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఎవరైతే ఈ పేరెంట్స్ ఉన్నారో we should really appreciate, ఎందుకంటే వాళ్ళకి ఫుల్ క్లారిటీ ఉంది. మాకు IIT వద్దు, ఒక లోకల్ కాలేజెస్లో కానీ డీమ్డ్ యూనివర్సిటీస్లో కానీ ట్రై చేసుకుంటాము, అంతవరకు వస్తే will be very happy. It's a very good thing. పేరెంట్కి అవగాహన ఉంది, క్లారిటీ ఉంది. అయితే ఇలాంటి వాళ్ళు ఎలాంటి క్యాంపస్లో జాయిన్ అవ్వాలి? IIT క్యాంపస్లో జాయిన్ అవ్వాలా, లేకపోతే ఒక ఆర్డినరీ జూనియర్ కాలేజ్లో జాయిన్ అయిపోయి, ఎందుకంటే we are not looking at IIT కాబట్టి ఆర్డినరీ జూనియర్ కాలేజ్లో కంటిన్యూ అవ్వాలా అన్నది ఒక డైలమా. అయితే నేను పేరెంట్స్కి చెప్పేది ఏంటంటే, మీరు MPC తీసుకొని తప్పకుండా engineering wherever it is, IIT, NIT, triple IT, BITS, local engineering colleges, ఎక్కడో చోట ఇంజనీరింగ్ చేద్దాము అని అనుకుంటే a few things are very important. ఇంటర్మీడియట్లో కొన్ని కీలకమైన ఇన్పుట్స్ they should get. ఒకటి, మ్యాథ్స్ ఫిజిక్స్లో ఫౌండేషన్ దిట్టంగా ఉండాలి, కాన్సెప్చువల్ క్లారిటీ ఉండాలి, కాన్సెప్ట్స్ మీద పట్టు ఉండాలి. That is number 1. రెండోది, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. ఎందుకంటే స్కూల్ వరకు ఈ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ కానీ అప్లికేషన్స్ కానీ డెవలప్ కావు. ట్రెడిషనల్గా క్వశ్చన్ ఆన్సర్ స్టైల్లో చదివిస్తారు, అవే బొట్టి కొట్టిస్తారు, ఎగ్జామ్లో అవే వస్తాయి, మార్కులు తెచ్చుకుంటారు, బయటపడతారు, ఏదో మార్కులు వస్తే బయటపడతారు. కానీ ఇంజనీరింగ్ చెయ్యాలి అంటే మాత్రం ఫస్ట్ ఈ కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ ఉండాలి, మ్యాథ్స్ అండ్ ఫిజిక్స్, అండ్ ఈ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అన్నది డెవలప్ అవ్వాలి. ఇవి అవుతేనే వాళ్ళు ఇంజనీరింగ్లో they will do well. ఇవి కాకుండా ఇంజనీరింగ్ సీట్లు తెచ్చుకోవచ్చు, I mean management సీట్లు కొనుక్కోవచ్చు, మనకి 173 ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఎక్కడో చోట సీట్ తెచ్చుకోవచ్చు, బట్ ఇంజనీరింగ్లో వాళ్ళు రాణించలేరు. అండ్ గోయింగ్ ఫార్వర్డ్ ప్లేస్మెంట్స్ కూడా ఎలా జరుగుతాయి అంటే, యూనివర్సిటీ పేరు మీద జరగవు. స్టూడెంట్కి ఇన్హెరెంట్గా ఆ స్కిల్స్ ఉంటేనే కానీ ప్లేస్మెంట్స్ జరగవు. రాబోయే కాలము is going to be dominated by artificial intelligence. ఇంతకుముందు మనం చాలా వీడియోస్లో ఇది డిస్కస్ చేసాం. Skills are very very important. ఆ స్కిల్స్ డెవలప్ అవుతే కానీ జాబ్స్ అయితే రావు. సో ఇంజనీరింగ్లో చెయ్యాలి అంటే ఫస్ట్ ఇంటర్మీడియట్లో ఈ బేసికలీ కాన్సెప్ట్స్ మీద పట్టు, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అనేది డెవలప్ కావాలి. ఒక 25-30 ఏళ్ల క్రితం మనకి ఇండిపెండెంట్ జూనియర్ కాలేజెస్ ఉండేవి, మంచి జూనియర్ కాలేజెస్ ఉండేవి, మంచి స్కూల్స్, కేవీ లాంటి మంచి సిబిఎస్ఈ స్కూల్స్ ఉండేవి. అక్కడ మంచి టీచర్స్ ఉండేవారు. అండ్ స్టూడెంట్స్కి ఈ కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ కానీ అదేవిధంగా ప్రాబ్లమ్ సాల్వింగ్ కానీ బాగా నేర్పించేవారు. ఎప్పుడైతే ఈ కార్పొరేట్ కాలేజెస్ ఎప్పుడైతే విస్తరించాయో అలాంటి ఇండిపెండెంట్ జూనియర్ కాలేజెస్ అన్నీ క్లోజ్ అయిపోయాయి ఆర్ కంటిన్యూ అవుతున్నాయి, కానీ they are not attracting the right kind of talent. So అవన్నీ ఇప్పుడు చూస్తే కేవలం ఇంటర్మీడియట్కి ప్రిపేర్ చేసే కాలేజెస్లో తయారయ్యాయి. సో కేవలం ఇంటర్మీడియట్ ప్రిపేర్ చేస్తున్న కాలేజెస్లో ఏమవుతుంది అంటే బ్లూ ప్రింట్ ప్రకారము ఇంటర్మీడియట్ ప్రిపేర్ చేస్తారు. బ్లూ ప్రింట్ అంటే ఇంటర్మీడియట్లో బ్లూ ప్రింట్ ఉంది. 2 మార్క్ క్వశ్చన్స్ అంటే ఈ ఫలానా చాప్టర్స్లో ఫలానా టాపిక్స్లో వస్తాయి. 4 మార్క్ క్వశ్చన్స్ ఇలాంటి టాపిక్స్ వస్తాయి, మీరు ఇవి బట్టి కొట్టుకోండి. మళ్ళీ అందులో స్టారు, 2 స్టారు, 3 స్టారు, 4 స్టారు ఇలాంటి స్టార్ రేటింగ్ ఉంటుంది. ఏవి ఇంపార్టెంట్ అయితే అవే చేయండి, ఇవే ఓ 10 సార్లు చేస్తే ఇలాంటి క్వశ్చన్సే వస్తాయి. సో సబ్జెక్ట్ అండర్స్టాండింగ్ లేకుండా, ప్రాబ్లమ్ సాల్వింగ్ నేర్చుకోకుండా ఒక రొటీన్గా ఒక మూస పద్ధతిలో ఈ మ్యాథ్స్ కానీ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ నేర్పించడం వల్ల స్టూడెంట్కి ఇంజనీరింగ్లో కావాల్సిన ఆ ఫండమెంటల్స్ ఏ ఉన్నాయో అవి రావు. సో రేపొద్దున వాడు ఇంజనీరింగ్లో వెళ్ళినా కూడా he will fail. అందుకోసమే ఇప్పుడు మనం చాలా ఇంజనీరింగ్ కాలేజీలో చూస్తున్నాం, లోకల్ ఇంజనీరింగ్ కాలేజెస్లో students guides, all in one guides దొరుకుతాయి. ఆ ఆల్ ఇన్ వన్ గైడ్స్ చదివి వాళ్ళు అక్కడ పాస్ అవుదామని చూస్తున్నారు. గైడ్స్ చదివి ఇంజనీర్ అయ్యాడు అంటే వాడు ఏ విధంగా వాడు పనికొస్తాడు? సో ఇప్పుడైతే what is left for the parent? ఎక్కడ ఈ కాన్సెప్ట్స్, ఈ ప్రాబ్లమ్ సాల్వింగ్ ఎక్కడ నేర్పిస్తారంటే మళ్ళీ అవి కేవలం ఐఐటి క్యాంపస్లోనే దొరుకుతాయి. So whether you like it or not, parents కానీ స్టూడెంట్స్ కానీ చాయిస్ లేదు. ఎందుకంటే మంచి టీచింగు, మంచి అకాడమిక్ ప్రోగ్రాము, ఆ తర్వాత మంచి పియర్ గ్రూప్, ఇవన్నీ అంటే మంచి టీచింగ్ అంటే మంచి టీచర్స్, మంచి అకాడమిక్ ప్రోగ్రాము, ఆ తర్వాత మంచి peer group. Peer group is also important, fellow students, ఇవి కూడా ఇంపార్టెంట్. ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి? ఒక మంచి ఐఐటి క్యాంపస్లోనే దొరుకుతాయి. సో అందుకోసం whether you like it or not, MPC తీసుకొని ఇంజనీరింగ్ చేద్దాం అనుకుంటే మీరు ఒక మంచి ఐఐటి క్యాంపస్లో అయితే జాయిన్ అవ్వాలి. Point number 1. Point number 2, doubt ఏమొస్తుందంటే కొంతమంది అడుగుతారు, సార్ ఐఐటికి ప్రిపేర్ అవుతే ఎంసెట్ రాదుట కదా అని కొంతమంది పేరెంట్స్ అడుగుతారు. అది ఎందుకు జరుగుతుంది అంటే మళ్ళీ అక్కడ కూడా ఈ కార్పొరేట్ కాలేజెస్లో ఏం చేస్తారు, స్టూడెంట్కి ఈ ఒక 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 స్పీడ్గా కవర్ చేసేసి వాడికి ఏదో ఫౌండేషన్ వచ్చు అని ఎజ్యూమ్ చేసుకొని సెకండ్ ఇయర్ ఆగస్ట్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి రివిజన్లు చేసేసి నానా హడావిడి చేసి వాడికి ఫండమెంటల్స్ లేకుండా చేస్తారు. సో అందుకోసం కాలేజ్ సెలెక్ట్ చేసుకోవడం అన్నది చాలా ముఖ్యం. ఐఐటి క్యాంపస్లోనే ఉండాలి, కానీ ఎలాంటి కాలేజ్ అన్నది పేరెంట్ ఒక్కసారి చూసుకోవాలి. ఏంటంటే వాడికి ఫౌండేషన్ లేకపోయినా బేసిక్స్ నుంచి చెప్పే ఇన్స్టిట్యూషను, జేఈతో పాటు ఎంసెట్ ఫ్లేవర్ కూడా ఇచ్చే ఇన్స్టిట్యూషను, బేసిక్స్ నుంచి చెప్పుకుంటూ స్టూడెంట్స్కి ఆ డౌట్స్ క్లారిఫై చేసుకుంటూ ఆ పర్సనల్ అటెన్షన్ ఎక్కడైతే దొరుకుతుందో అలాంటి ఇన్స్టిట్యూట్స్ చూస్ చేసుకుంటే ప్రాబ్లం ఉండదు. తర్వాత EAMCET is a different kind of an exam in a way that it is a speed test. ఎందుకు, why is it a speed test? 160 questions, 160 questions have to be answered in 180 minutes. అందులో 80 క్వశ్చన్స్ మ్యాథ్స్లోనే ఉంటాయి. సో స్టూడెంట్ ఒక స్పీడ్తో ఆన్సర్ చేయాలి, అవి ఒక pace, that pace has to be very high. అదే మన జేఈ మెయిన్ చూస్తే 75 క్వశ్చన్స్ 180 మినిట్స్లో ఆన్సర్ చేయాలి. జేఈ అడ్వాన్స్లో అయితే సుమారుగా ఒక 60 క్వశ్చన్స్ 180 మినిట్స్లో ఆన్సర్ చేయాలి. ఎంసెట్లో మాత్రం ఈ number of questions to be answered is very high. So ఈ స్పీడ్ అన్నది అలవాటు కావాలి. ఎవరికైతే ఐఐటి కొట్టే పొటెన్షియల్ ఉంటుందో వాళ్ళు ఈ స్పీడ్గా ఆన్సర్ చేయడానికి వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు. కానీ మిగిలిన వాళ్ళు ఏం చేయాలంటే ఆ స్పీడ్ డెవలప్ చేసుకోవాలి. అందుకోసం వాళ్ళకి ఆ ఎంసెట్ బేస్డ్ టెస్ట్ జరుగుతూ ఉండాలి. ఇప్పుడు నానోలో మేము ఏం చేస్తామంటే సెకండ్ ఇయర్లో, ఫస్ట్ ఇయర్లో అంతా ఈ కాన్సెప్ట్ బిల్డింగు, ఈ ప్రాబ్లమ్ సాల్వింగ్ నేర్పించడము, స్పెషల్లీ ఫౌండేషన్ లేని వాళ్ళకి అది కొంచెం టైం పడుతుంది. సెకండ్ ఇయర్ వచ్చేసరికి వాళ్ళకి రెగ్యులర్గా EAMCET బేస్డ్ టెస్ట్ కూడా పెడతాము. అటు IIT focus చేస్తున్న వాళ్ళకి పనికి వస్తుంది, ఎందుకంటే వాళ్ళకి స్పీడ్ డెవలప్ అవుతుంది. ఎవరికైతే EAMCET ఒకటే ఆబ్జెక్టివ్ ఉంటుందో వాళ్ళకి తప్పకుండా వాళ్ళకి this is going to help them. తర్వాత మా కోర్స్ మెటీరియల్లో కూడా ఒక exercise specifically for EAMCET questions, previous years questions కానీ EAMCET range questions కానీ ఒక ఎక్సర్సైజ్ ఉంటుంది. సో దీనివల్ల అందరికీ ఉపయోగమే. అడ్వాన్స్ ప్రిపేర్ అయ్యేవాడికి కూడా ఇది అవలీలుగా చేసేస్తాడు, he will not take too much time. EAMCET మీద ఫోకస్ చేసేవాడికి మాత్రం ఇది బాగా ఒక మంచి ప్రాక్టీస్ అవుతుంది. ఆ తర్వాత మేము ఏం చేస్తామంటే రివిజన్ టైంలో సెప్టెంబర్ నుంచి రివిజన్ చేస్తాం. ఆ రివిజన్ టైంలో వీక్లీ టెస్ట్ JEE ప్యాటర్న్లో ఉంటాయి. వాటితో పాటు స్పీడ్ బూస్టర్ టెస్ట్ అని పెడతాం. స్పీడ్ బూస్టర్ టెస్ట్ వెనస్డే నాడు మ్యాథ్స్, థర్స్డే నాడు ఫిజిక్స్, ఫ్రైడే నాడు chemistry, 1 hour 1 hour 1 hour ఇచ్చి EAMCET స్పీడ్తో ఎన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలో ఆ రకంగా ఆ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ చేసి అలాంటి క్వశ్చన్స్ వాడి చేత చేపిస్తాము. సో దానివల్ల వాడు ఒకటి అన్ని వీక్లీ టెస్ట్లో అన్ని సబ్జెక్ట్స్ మీద ఫోకస్ చేస్తాడు. ఆ తర్వాత ఈ స్పీడ్ కూడా డెవలప్ అవుతుంది. ఆ తర్వాత మేము ఇంకోటి ఏం చేస్తామంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఎవరైతే స్టూడెంట్స్కి క్లారిటీ ఉంటుందో, అంటే మాకు IIT వద్దు, మేము EAMCET BITSAT మీద కాన్సన్ట్రేట్ చేస్తాము అన్న వాళ్ళకి ఒక 45 days crash programme నడిపిస్తాం. ఈ 45 డేస్లో వాళ్ళకి స్పెషలైజ్డ్ మెటీరియల్ ఇస్తాము. ఎందుకంటే అప్పటి వరకు వాడికి ఓ 24 బుక్స్ ఉంటాయి. ఆ 24 బుక్స్ ఇప్పుడు చదవ, ఈ 45 డేస్లో అది తీసి important questions, EAMCET related questions చేయమంటే it is going to be difficult. దాని బదులు one book for maths, one book for physics, one book for chemistry ఇస్తాం. ఇచ్చి అవి ఈ 45 డేస్లో సిస్టమేటిక్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు రెగ్యులర్ క్లాస్ టైమింగ్స్లో, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయింది కదా అని వదిలేయకుండా, ఎందుకంటే చాలా కాలేజీలో ఏం చేస్తారు, ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత మేము గ్రాండ్ టెస్ట్లు పెడతాం, మీరు రాయండి, ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి అంటారు. కానీ స్టూడెంట్కి ఈ రెండేళ్ల సిలబస్ 45 రోజుల్లో EAMCET ఓరియంటేషన్లో ప్రిపేర్ అవ్వడం ఎలాగో తెలియక అసలు ముందుకు అడిగాడు, he will not even attempt. So అలా కాకుండా స్టూడెంట్ని డైలీ కాలేజ్కి రప్పించి రెగ్యులర్ కాలేజ్ టైమింగ్స్లో మార్నింగ్ టు ఈవినింగ్ రివిజన్ చేసి వాళ్ళకి ఈ ఎక్సర్సైజెస్ చేపించి ఒక డైలీ టెస్ట్, ఒక 1 hour daily test, 1.5 hour daily test on maths, physics and chemistry చేపించి Weekly section test, grand test పెట్టి ఆ మొమెంటం బిల్డ్ చేస్తాము. దానివల్ల వాళ్ళు ఇంటర్మీడియట్, వాళ్ళు ఎంసెట్ టెస్ట్తో పాటు అదర్ డీమ్డ్ యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ preparation is almost the same. ఆ అదర్ డీమ్డ్ యూనివర్సిటీస్ కూడా వాళ్ళు ప్రిపేర్ అవుతారు. సో ఈ విధంగా ప్రిపేర్ అవుతే స్టూడెంట్కి ఏం ప్రాబ్లం ఉండదు. వాడు ఐఐటి క్యాంపస్లో ఉండడం వల్ల కాన్సెప్చువల్ ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంటుంది. అట్ the same time మంచి పియర్ గ్రూప్ ఉంటుంది. అట్ the same time ఈ ఎంసెట్ ఫ్లేవరు ఇస్తున్నాం కాబట్టి, రెగ్యులర్ ప్రాక్టీస్ చేయిస్తున్నాం కాబట్టి ఎంసెట్లో కూడా బాగా రాణిస్తాడు. సో ఇది దృష్టిలో పెట్టుకొని పేరెంట్స్ ఏం చేయాలి అంటే, నార్మల్ జూనియర్ కాలేజెస్లో జాయిన్ చేపిస్తే ఈ ప్రాబ్లమ్స్, నేను ఇందాక చెప్పిన ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఒక మంచి కాలేజ్లో where foundation is covered very well, conceptual foundation is covered very well, and ఈ రకమైన ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ కూడా ఎక్కడైతే నేర్పిస్తారో అలాంటి క్యాంపసెస్లో ఐఐటి క్యాంపస్లో పెట్టినా కూడా ఎంసెట్లో కూడా స్టూడెంట్ రాణిస్తాడు.